ఏపీలో రాజకీయాలు రసవత్తరంగా మారిపోయాయి. అందులో భాగంగానే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. టీడీపీ జనసేన పొత్తుతో సరికొత్త అభ్యర్థులు తెరపైకి వస్తున్నారు. నిన్నటి వరకు అభ్యర్థిగా భావించిన వారి స్థానంలో మరొకరు ప్రత్యక్షమవుతున్నారు. అధికార పార్టీలోనూ దాదాపుగా ఇలాంటి పరిస్థితులే నెలకొన్నాయి. జిల్లాలో తాజా రాజకీయ పరిస్థితులపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి చక్రధర్ అందిస్తారు.
ఈ ఇరవై నాలుగు గంటల్లో జిల్లా వ్యాప్తంగా రాజకీయంగా అనేక అనేక సంఘటనలు జరిగాయి. ఒక పరిణామాలు కూడా టకటకా మారిపోయాయి. నిజానికి అమలాపురం మాజీ ఎమ్మెల్యే, దివంగత నాయకుడు ఆ చిట్టబ్బాయి, కుడిపూడి చిట్టబ్బాయి ఆయన కాంస్య విగ్రహం ఆవిష్కరణ జరిగింది. ఈ ఆవిష్కరణకి వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి ఆయన ముఖ్య అతిథిగా వచ్చారు. దాంతో పాటు ఆయన నిన్న చేసినది ఈ అమలాపురం నియోజకవర్గం రాజోలు, అలాగే గన్నవరం నియోజకవర్గాలకు సంబంధించిన పార్టీ కార్యకర్తలతో సమావేశాలు నిర్వహించారు. ఇక్కడే ఆ పార్టీకి సంబంధించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక అనూహ్యమైన పరిణామాలు జరిగాయి. ఆయన వచ్చి రావడంతో ముందుగా గన్నవరం, పి గన్నవరం ఆ అక్కడ కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఆ కార్యకర్తల సమావేశం జరు సమావేశానికి ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న కొండేటి చిట్టిబాబు డుమ్మా కొట్టారు. దానికి కారణం ఏంటంటే ఈసారి ఎన్నికలలో ఆయనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ కేటాయించలేదు. దాంతో అడిగారు. అంతకుముందు ఆయన జగన్మోహన్ రెడ్డిని కలిశారు, ఆయనకి ఏదో చేస్తానన్నారు, అంతవరకు బాగానే ఉన్నారు. కానీ ఈ మీటింగ్ కి ఆయన గైర్హాజరయ్యారు. దాంతోపాటు ఆ మీటింగ్ లో ఒక సంఘటన జరిగింది. అంటే ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీ సారీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న రాపాక వరప్రసాద్ మీటింగ్ లో మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో తాను ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నాను అని చెప్పారు. ఆ టైంలో సిట్టింగ్ ఎంపీ చింతా అనురాధ అదే వేదిక మీద ఉన్నారు. అది ఇక్కడ హాట్ టాపిక్ గా మారింది. అసలు అధిష్టానానికి సంబంధించి ఎటువంటిది రాకుండా ఆయన అలా ప్రకటించడం జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. దాని మీద స్వతంత్ర ఛానల్ మిథున్ రెడ్డిని అడిగితే అది ఆయన వ్యక్తిగత అభిప్రాయము, ఎవరిని నియమించాలి, ఎవరు పోటీ చేస్తారు అనేది పార్టీ అధిష్టానం తీసుకుంటుంది అన్నారు. అయితే ఆ వ్యాఖ్య అయితే చేశారు, కానీ నిజానికి అది ఒక విధంగా జిల్లాలో సంచలనం సృష్టించింది. అదొక పక్క జరుగుతుంటే మరోవైపు ఈ అమలాపురం సంబంధించి ఎంపీ పోటీ చేయరు అనే మాట బయటకు రావడంతో ఆ ఎంపీ చింతా అనురాధకు సంబంధించిన కార్యకర్తలు ఆందోళన చేయారు. వాళ్ళని సముదాయించాలని కానీ ఇలాంటివి ఏమీ జరగలేదు. దాంతోపాటు దీనికి బలాన్ని చేకూర్చేలా నిన్న జరిగిన కుడిపూడి చిట్టబ్బాయి కాంస్య విగ్రహ ఆవిష్కరణలో సభలో ఎమ్మెల్యేలు, మన మంత్రులు అందరూ మాట్లాడే అవకాశం ఇచ్చారు. కానీ స్టేజ్ మీద ఉన్న చింతా అనురాధకు మాత్రం మాట్లాడేందుకు అవకాశం ఇవ్వలేదు. అది కూడా రాజకీయంగా ఒక చర్చకి దారితీసింది. అది ఎలాగంటే, నిజానికి ఈ అమలాపురం ఎంపీగా ఉన్న చింతా అనురాధ ఆవిడ మాట్లాడతారని ఆవిడ అభిమానులు కానీ ఆవిడ కార్యకర్తలు కానీ అనుకున్నారు. అనూహ్యంగా ఎంపీ అని ఆ దీనికి అధ్యక్షత వహించిన మంత్రి పినిపే విశ్వరూపు ఆ ఎంపీ గారు మాట్లాడతారు అన్నప్పుడు ఎంపీ చింతా అనురాధ లేచారు. కానీ ఆయన హఠాత్తుగా తన గొంతు మార్చి ఎంపీ రాజమండ్రి ఎంపీ భరత్ గారు మాట్లాడతారు అనగానే ఆవిడ కాస్త నిరాశపడ్డారు, కూర్చున్నారు. ఇంకా ఆ తర్వాత నుంచి ఆవిడ మాట్లాడలేదు. ఇది అమలాపురం మేరకు జరిగిన సంఘటన. ఇక రాజోలు సంబంధించి ఏంటంటే, రాపాక వరప్రసాద్ ఎప్పుడైతే ఎంపీగా పోటీ చేస్తారో అని అన్నారు, ఈ మధ్యనే తెలుగుదేశంకి రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీలో చేరిన మన మాజీ మంత్రి ఆయన ఆ పోటీలో, అంటే తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్సీపీలో చేరిన ఆయన ఆ పోటీలో ఉంటారు అని ఒక ఇది వచ్చింది. ఎందుకంటే ఆయన ఎవరు అంటే గొల్లపల్లి సూర్యారావు. ఆయనకి జిల్లాలో రాజకీయంగా మంచి పేరుంది. ఆయన పార్టీలోకి రావడానికి సీటు నీదే అనే ఒక హామీతోటే తెలుగుదేశంకి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారని చెప్పారు. సో రాజోలు కూడా అలాగే అయింది. ఇక గన్నవరం ఎలాగా టికెట్ అనౌన్స్ చేశారు. ముఖ్యంగా గన్నవరానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ టికెట్ అనౌన్స్ చేసింది. కానీ అనూహ్యంగా ఆ మహాసేన రాజేష్ ని పోటీ నుంచి తప్పించారు. అది అక్కడ జరుగుతోంది. ఇక కొత్తపేట నియోజకవర్గంలో జనసేన అభ్యర్థి బండారు శ్రీనివాసరావు టికెట్ ఆశించారు. కానీ పొత్తులో అది వాళ్ళ అన్నగారు తెలుగుదేశం నాయకుడు బండారు సత్యానందంగా వెళ్లడంతో ఆయన అక్కడ నిరాశలో ఉన్నారు. అయితే మరోవైపు చిర్ల జగ్గిరెడ్డి మాత్రం తన ప్రచారంతో దూసుకెళ్తున్నారు. ఇక ముమ్మిడివరం నియోజకవర్గానికి చూస్తే నిన్ననే ముమ్మిడివరం తెలుగుదేశం అభ్యర్థిగా ఉన్న దాట్ల రాజు ఆయన మురమళ్ళ ఆలయానికి వెళ్లి అక్కడ ఆలయంలో స్వామిని దర్శించుకుని తన ప్రచారాన్ని ప్రారంభించారు. రామచంద్రపురంలో కూడా ఈ తెలుగుదేశం పార్టీ జనసేన మధ్య విభేదాలు కొనసాగుతున్నాయి. అక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పిల్లి సుభాష్ చంద్రబోస్ తనయుణ్ణి నిల్చోబెట్టారు, అనౌన్స్ చేశారు. ఆయన ప్రచారం అన్ని చేసుకుంటున్నాడు. తెలుగుదేశం జనసేనకు వచ్చేటప్పటికి మాత్రం అక్కడ టికెట్ ఎవరికి ఇవ్వాలి అనే గొడవ జరుగుతోంది. నిన్న కాక మొన్న ఆ రెండు పార్టీల వాళ్ళు సమాధాన సమన్వయ సమావేశంలో ఒకరిపై ఒకరు దూషించుకున్నారు. దారుణం ఏంటంటే జనసేన బ్యానర్లని తెలుగుదేశం వాళ్ళు అగ్ని ఆహుతి చేశారు. ఇక తెలుగుదేశంకి సంబంధించిన టికెట్ ఆశిస్తున్న వాసంశెట్టి సుభాష్ ఆయన బ్యానర్లని జనసేన వాళ్ళు తగలబెట్టారు. సో పూర్తి స్థాయిలో కోనసీమకు సంబంధించి పూర్తి స్థాయిలో రాజకీయ వాతావరణం టికెట్లు పూర్తిగా అనౌన్స్ చేయకముందే వేడెక్కింది.
ఇరవై నాలుగు గంటల పాటు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో జరిగిన రాజకీయ పరిణామాల గ్రౌండ్ రిపోర్ట్. కెమెరామెన్ రెడ్డి శ్రీనివాస్తో ముక్కామల చక్రధర్, అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రతినిధి.